మీ ఫాదర్ కేసీఆర్ గారు కూడా అనేక దక్కా ముక్కలు తిని ఆయన సీఎం అవడానికి ఎన్ని కష్టపడ్డాడో మీ ఫాదర్ తోటి ఒకసారి కూర్చొని ఆలోచించండి. 40, బహుశా నాకు తెలిసి 40-45 ఏళ్ళు పట్టింది. అంతేగాని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత ఎవరికి లేదని మీ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన సొంత డబ్బు ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఇస్తుడు కానీ ఎటువంటి మిగతా వాళ్ళ తాన బెదిరించి భయపెట్టి కలెక్షన్ చేసుకుంటూ ఇవ్వట్లేదని మీ ద్వారా తెలియజేస్తున్నా. మీరు ప్రభుత్వంలో ఉండి లిక్కర్ వ్యాపారం చేసుకుంటూ ఢిల్లీ స్థాయికి మన తెలంగాణ రాష్ట్రం ఒక మహిళా నాయకురాలై మీరు ఢిల్లీలో ఈడీ కేసులో ఆ తిహార్ జైల్లో ఉన్నది మీరు మర్చిపోతే ఎట్లా? తెలంగాణ వచ్చిన తర్వాత మన తెలంగాణ ఆడబిడ్డ జైలుకి వెళ్ళి ఆమె కూడా ఈరోజు జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతుందంటే మాకు నిజంగా ఏం చెప్పాలో అర్థమవుతలేదు. ఎందుకంటే తెలంగాణ వచ్చినాక మేము చాలా సంతోషపడ్డాం. నీళ్లు, నియమాలు, నిధులన్న ఆ ఒక్క ప్రభుత్వాన్ని ప్రజలు మొన్న ఏ రకంగా చీగొట్టిర్రో మనందరూ తెలిసిన విషయమే. మీరు ఇంకోసారి రకరకాలుగా ప్రస్తావిస్తుంటారు ఆ ప్రాంతం వాళ్ళకి ఈడేం పని అని. మీరు కూడా ఈ ప్రాంతం నుండి ఆ ప్రాంతానికి మహారాష్ట్ర పోయారు, ఆంధ్రప్రదేశ్ పోయారు. ఎప్పుడైనా మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడితే బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను. ప్రజా సమస్యల మీద ఎవరైనా ఎక్కడి నుంచి అన్నా ప్రశ్నించే హక్కు ఈ భారతదేశం యొక్క రాజ్యాంగం కల్పించింది, అది మర్చిపోవద్దు. అదేవిధంగా మీకు ఈరోజు చెప్తున్నాను, రెండు తెలుగు రాష్ట్రాలలో జనసేన పార్టీ రిజిస్టర్ అయ్యి ఉంది ఎలక్షన్ కమిషనర్ దగ్గర. మేము ఇక్కడ కూడా పోటీ చేస్తాం, అక్కడ కూడా పోటీ చేస్తాం. 2028లో మీ పైన దృష్టి పెడతాం. మీరు గతంలో చేసిన ఏమేమి మీరు నీళ్లు, నియమాలు, నిధులు అన్నారు, ఏవైతే ఎక్కడెక్కడ ఏమేం చేసారు అనేది అవన్నీ మేము తెప్పించుకుంటున్నాం. ఇన్ని రోజులు మేము ఒక స్థాయి వరకు వెళ్తుంటే, మా పని మేము చేస్తుంటే, మీరు పదే పదే మా నాయకుని పేరు తీసుకొని మిమ్మల్ని మర్చిపోయిన తెలంగాణ మళ్ళా గుర్తొచ్చేలాగా, ఏదైతే మర్చిపోయింది తెలంగాణ కవిత గారు అంటే, మళ్ళా మీ 2 రోజుల నుంచి మీరు సోషల్ మీడియాలో, వివిధ మీడియా ఛానల్లో మీరు ఫోకస్ అవ్వడానికి ఆయన పేరు తీసుకుంటున్నారు. మీరు ఒకసారి ఆలోచించాలి. 100 కోట్ల రూపాయలు ఆయన సొంత డబ్బు ఈరోజు ప్రజల సంక్షేమానికి, హాస్టల్స్ కి, ఎస్సీ ఎస్టీ బిడ్డలకు, రైతులకు వాళ్ళకి ఇచ్చిన ఘనత జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి సమాజానికి ఏదో చేయాలని వస్తే మీరు పార్ట్ టైం పొలిటీషియన్ అని చెప్తున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గుడ్డ అంట, మా నాయకుడేమో పార్ట్ టైం పొలిటీషియన్. ఏం గుడ్డు? జైల్లో ఉన్నాడు గుడ్డ. రెండు తెలుగు రాష్ట్రాల సంపద దోసుకున్నాడు గుడ్డ. రెండు తెలుగు రాష్ట్రాల సంపద దోసుకొని జైల్లో ఉన్నాడు గుడ్డు. నువ్వు ఆయన జైల్లో నువ్వు జైల్లో ఉన్నావు. మీరిద్దరు జైలు పక్షులు. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతారా? మీకేం అర్హత ఉంది చెప్పండి?
ఆయననేమో సంపాదించి సిమెంట్ ఫ్యాక్టరీలు పెట్టుకోవచ్చు, రాజకీయాలలో వచ్చి రాజకీయంగా డబ్బులు సంపాదించి సిమెంట్ ఫ్యాక్టరీలు పెట్టుకుంటారు, పత్రికలు, మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటారు. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు పేదలకు అండగా వస్తేనేమో మీరు ఆయన పార్ట్ టైం పొలిటీషియన్ అంటారు. ఎంతవరకు కరెక్ట్ ఇది? మీరు ఏదైనా మాట్లాడితే కరెక్ట్ మాట్లాడండి. ఈ రోజు 140 కోట్ల మొత్తం ఆ భారతదేశంలో 140 కోట్ల జనం హృదయాన్ని దోచుకున్న వ్యక్తి జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు. మీరు టీఆర్జేలో ఉండి ఇక్కడ తెలంగాణ తలదించుకునేలాగా పనిచేసిన ఘనత మీకుందమ్మా కవితమ్మ. ఒకసారి ఆలోచించండి, ఎందుకు మా వైపు వస్తారు? మేమేదో మాతోటి అయినంత వరకు మేము పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాము. రెండు తెలుగు రాష్ట్రాలలో ఇక్కడ కూడా మేము పోటీ చేసినాము. గతంలో కొన్ని చోట్ల ఎంపీగా పోటీ చేసినాము, కొన్ని చోట్ల మొన్న అలయన్స్ లో కొన్ని చోట్ల పోటీ చేసినాము. ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్ గా రాబోతుండు, మీరు ఏం టెన్షన్ పడొద్దు. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ మీద కూడా దృష్టి పెడుతుండు. మాలాంటి వాళ్ళకి బాధ్యత ఇచ్చి సమస్యల మీద స్పందించమని చెప్పిండు. నేను ఒక బీసీ బిడ్డగా మీకు చెప్తున్నా. అదేవిధంగా ఇక్కడ ఓయూ యూనివర్సిటీకి సంబంధించిన కొంతమంది ఎస్టీ నాయకులు, ఎస్సీ నాయకులు, అదేవిధంగా ఆదిలాబాద్ సంబంధించిన అందరూ మా పార్టీలో. మాలాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చిండు ఒక కొత్త పార్టీ పెట్టి. అది మర్చిపోతే ఎట్లా అంటే రావద్దు. మీరు అక్కడ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ మీరే ఉండాలి. అరే ఎంత అన్యాయం అంటే అసెంబ్లీలో కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఆయన ముఖ్యమంత్రి. ప్రజలు ఒకసారి తీర్పిచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రికి రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే. ఆయనను కూడా మీరు హేళనగా మాట్లాడతారు, ఎంతవరకు కరెక్ట్ ఇది? ఆలోచించాలి మీరు. ప్రజలు పట్టం కట్టినప్పుడు ఆయనకు రెస్పెక్ట్ ఇచ్చేది నేర్చుకోండి అమ్మా, దయచేసి అర్థం చేసుకోండి. మీరు 10 ఏళ్ళు మీరు కరెక్ట్ చేసి ఉంటే ఇటువంటి తప్పుడు పనులు చేయకపోతే మీరే అధికారంలో వచ్చేవాళ్ళు. అధికారం పోవడానికి కారణం మీరే. అది గుర్తుపెట్టుకొని దయచేసి ఇంకోసారి జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడేటప్పుడు వీళ్ళే కాదు ఎవరైనా సరే ఆలోచించండి. అయినా సమాజంలో మార్పు దశలో ఓ కొత్త తరం రాజకీయం చేయబోతుండు. అది కొంతమందికి అర్థం కాకపోవచ్చు. మీరు పాత తరం రాజకీయాలు చేస్తా అంటే ఇప్పుడున్న జనరేషన్ యూత్ కి అర్థం కాదు. ఇప్పుడు కోరుకుంటుంది ఏంది? సమస్యల మీద ఫైట్ చేయండి, కరప్షన్ ని దూరం పెట్టండి, రాజకీయంగా వచ్చి డబ్బు సంపాదించడం కాదు, రాజకీయంగా ప్రజలకు సేవ చేయండి అని చెప్తుంటే మీరేమో రాజకీయాన్ని అడ్డంగా పెట్టుకొని కోట్లు కోట్లు దండుకోవడానికి రాజకీయ పార్టీలు పెట్టి ఈ రకంగా చేస్తుంటే ఎవరు నమ్ముతారు తల్లి? మీరు ఏదైనా మాట్లాడితే జాగ్రత్త మాట్లాడండి. యావత్తు తెలంగాణ మీ మాట మీద ఏదైతే మీరు మొన్న మాట్లాడిన చాలా బాధలో ఉన్నాం మేము. ఎందుకంటే ఏదో మీడియాని హైప్ చేసుకోవడానికి, మీరు హైప్ కావడానికి ఇంకేదో అంశం మీద మాట్లాడండి, లేకపోతే టీఆర్జేల పరిస్థితి ఎట్లుందో దాని గురించి మీరు మీడియా ద్వారా మాట్లాడండి. అంతేగాని మీరు మా నాయకుని గురించి మాట్లాడే అర్హత లేదమ్మా.
ఇలా భారతదేశం అంతా పవన్ కళ్యాణ్ గారి వైపు చూస్తుంటే మీరేమో ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఒకసారి అర్థం చేసుకోండి. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు అదృష్టం ఈ దేశంలో పుట్టినందుకు మేము గర్వపడుతున్నాం. ఒక బీసీ బిడ్డగా, ఒక ఎస్సీ బిడ్డగా, ఒక ఎస్టీ బిడ్డగా మీరు అర్థం చేసుకోవాలి. రాజకీయాలు మార్చడానికి పార్టీ పెట్టిండు ఆయన. రాజకీయాలు డబ్బు సంపాదించడానికి పార్టీ పెట్టలేడు, అది గుర్తుపెట్టుకోవాలి. ఆయన కింద మీద పడి ఎర్ర టెండలో షూటింగ్స్ చేసి ఆ డబ్బుల్ని ప్రజలకు ఇస్తుండు. మీరు ఏసీలలో కూర్చొని మీరు డబ్బు సంపాదిస్తున్నారు. ప్రజల పథకాల ద్వారా కొట్టేసిన డబ్బులతోటి మీరు ఏ ఏ కార్లలో తిరుగుతున్నారు, ఏ హోటళ్ళు కొన్నారు, మాకు అన్ని తెలుసు. అయినా మేము మాట్లాడలేకపోతున్నాం మేము. కానీ మరొకసారి చెప్తున్నా నేను, కవిత గారు కానీ మిగతా ఎవరైనా సరే ఇంకోసారి ఆ రకంగా మాట్లాడితే మాత్రం దీని పరిణామాలు వేరే రకంగా ఉంటాయని తెలియజేస్తూ మీడియా సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తాను.